నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం గ్రహణం వస్తోంది, పాక్షికంగా ఉన్నప్పటికీ దాని ప్రభావం ఉంది అని అంటున్నారు.
నమస్తే అమ్మా.
కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి బాగాలేదని, కొన్ని రాసుల వాళ్ళకి మధ్యమంగా, కొన్ని రాసుల వాళ్ళకి బాగుందని ఇలా రకరకాల మాటలు వింటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతవరకు వాస్తవం మేడం? అలాగే మీరు ఏదైనా క్రతువులు ఏమైనా చేస్తున్నారా ఈ గ్రహణానికి?
అదే. ఇప్పుడు ఈ ఆహ్, గ్రహమ గ్రహంలో గ్రహాలలో ఈ తొమ్మిది గ్రహాలలో మనం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేది సన్‌కి.
రారాజు కదా.
రా ఆయన చుట్టూరా అందరూ తిరుగుతున్నాము.
అవును,
స ఆహ్, ఖగోళ పరంగా ఆలోచిస్తే అండ్ న్యూమరాలజీ పరంగా కూడా సన్‌కి వన్ ప్లేస్ ఇచ్చారు. So the most important planet అన్నమాట. ఆయనకే గ్రహణం ఆహ్, పడుతుంది కాబట్టి మిగతా రాసుల వారికి, మిగతా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు.
పడుతోంది.
అయితే నేనేం చేస్తానంటే ప్రతి నెల నాకు ఇది ఫార్టీ సెకండ్ మంత్ అనమాట. స్వాతి నక్షత్రం రోజు లక్ష్మీ నరసింహస్వామికి తప్పకుండా హోమం జరిపిస్తాను.
ఎందుకండి?
అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఒక సంకల్పం వచ్చింది. అంతకుముందు two thousand seventeen and eighteen నేను వేరే వాళ్ళు కళ్యాణం చేస్తూ ఉంటే స్వామికి నా నేను ఎంత చేయగలుగుతానో అంత చేశాను. అంటే భోజనాలు పెట్టించడం కానీ, స్వామికి రెండు వెండి కలశాలు ఇవ్వడం కానీ, అలాంటివి నా చేతనైన సహాయం నేను చేశాను. అయితే మూడోసారి చేసినప్పుడు నాకు సంకల్పం ఏమనిపించింది అంటే, అసలు నేనెందుకు చేయకూడదు కళ్యాణం, నేనెందుకు ఆర్గనైజ్ చేయకూడదు స్వామి కళ్యాణాన్ని అని అని అనుకోవడము. వెను వెంటనే మా మామయ్య కొడుకు కళ్యాణాలు జరిపిస్తూ ఉంటారనమాట, శాంతి కళ్యాణాలన్నీ కూడా. అతన్ని కాంటాక్ట్ చేయడము, మంచి ఆలోచన వచ్చింది వదిన, నీకు ముందు ఆ పని చేయండి అని తను అనడం, అలా నేను చేశాను. అయితే ఆ రోజు శాంతి కళ్యాణం చేసేటప్పుడు స్వామిని ఆహ్వానించాలి అంటే కంపల్సరీగా హోమం అనేది ఇంపార్టెంట్. హోమంలో మనం వేసిన ద్రవ్యాలు ఏవైనా కూడా స్వామికి హవిస్సే స్వామికి ఆహారంగా అందుతుందన్నమాట.
ద్రవ్యాలు అవును అవును, అగ్ని.
అంటే మాధ్యమం ఏది అంటే అగ్నిదేవుడు మనకి, అవునా?
అవును అవును.
సో ఆ హోమం చేసిన తర్వాత ఆ హోమంలో జ్వాలలో స్వామి కనిపించారు. జ్వాలలో స్వామి ప్రస్ఫుటంగా కనిపించారు అన్నమాట.
ఆహా ఆహా, ఫోటోలు ఏమైనా తీసుకున్నారా?
ఆ తీసుకున్నాను, ఆ పంపిస్తాను.
ఏమైనా ఉంటే పంపిస్తారా? ఎందుకంటే మళ్ళీ వా ప్రేక్షకులకు కూడా చూడాలని అనిపిస్తుంది. నాకు పంపించండి, నేను <laughs> తప్పకుండా.
అదే అదే పంపిస్తాను తప్పకుండా. అయితే ఆ చూసినప్పుడు ఆ కళ్యాణం అది చాలా బాగా జరిగింది. నాకు కూడా సంకల్పం ఒకటి ఏమొచ్చింది అనిపించింది అంటే, స్వామి మనం పిలవంగానే వచ్చారు, సంకల్పం ఆహ్వానించగానే ఆయన వచ్చారు. అలా వచ్చిన ఆయనని ఇంకొంచెం మనం గ్రాటిట్యూడ్ చూపించాలి. అంటే ఒక్కసారి పిలవంగానే ఆయన అలా ప్రకటమయ్యారు అని అంటే సో, పిలుస్తూ ఉన్నప్పుడల్లా ప్రతి నెల పిలుస్తుంటే ఇంక ఇంట్లోనే ఉండిపోతారు స్వామి అని చెప్పి నాకు అనిపించింది అనమాట.
<chuckles> ఆ!
అందుకని ఆహ్, ప్రతి నెల స్వాతి నక్షత్రానికి హోమం జరిపిస్తాను. అంటే స్వాతి నక్షత్రంలోనే లక్ష్మీ నరసింహస్వామి ఉద్భవించారు. కాబట్టి ఆ నక్షత్రానికి చాలా ఇంపార్టెన్స్. మీరు ఎవరైనా చూడండి, స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎదురు ఉండదు అసలు.
అవునా?
ఆ!
కానీ అలా దేశ సంచారం తిరుగుతూ ఉంటారని అంటారు.
నేను దేశ సంచారం అంటే పెద్ద పెద్ద జాబ్స్ ఉండొచ్చు, <laughs>
<laughs> ఎందుకంటే నేను విన్నది ఏంటంటే స్వాతి నక్షత్రం వాళ్ళకి ఆ కాళ్ళల్లో చక్రాలు ఉంటాయి, అలా తిరుగుతూనే ఉంటారు
జర్నలిస్ట్ అవ్వచ్చు, ఉంటారు. కానీ లైఫ్లో చాలా ఎదుగుతారు, మంచి ఉంటుంది వాళ్ళకి మాత్రం స్వామి అండ ఉంటుందని నా గట్టి నమ్మకం అనమాట.
నమ్మకం.
నాకు చాలా సంతోషం స్వాతి నక్షత్రంలో ఎవరైనా పుట్టారని.
<laughs> సో ఇప్పుడు నలభై రెండు వారాల బట్టి
<chuckles> సో నలభై రెండు నెలల నుంచి కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాను.
నలభై వారాలు అంటున్నాను, నెలలు అంటే నలభై రెండు ఆపలేదు.
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇంకా నేను ఆపలేదు,
మరి ఎప్పుడు అడ్డు రాలేదండి?
ఎప్పుడూ అడ్డు రాలేదు, ఎప్పుడూ అడ్డు రాలేదు. అయితే ఇక్కడ కూడా స్వామి విజయ్ దండే గారు అని చెప్పి మీర్పేటలో ఉంటారు, మహారాష్ట్ర బ్రాహ్మిన్స్. ఆయన ఆధ్వర్యం ఆయనే చేస్తూ ఉంటారు ప్రతి నెల అన్నమాట. అయితే ఆయనకు అనుకోకుండా ఒక అడ్డొచ్చింది ఒక నెల. ఇలానే నేను కూడా మర్చిపోవడము, అనుకోకుండా వాళ్ళ ఆయన సిస్టర్ డిమైజ్ అయ్యారనమాట.
అయ్యో!
ఆయనకి మనసులో బాధగా ఉంటుంది కదా, ఎలా చేస్తారు హోమం అది, బాధలో ఉంటారు కదా సొంత అక్క చనిపోయినప్పుడు.
హండ్రెడ్ పర్సెంట్
నేను కూడా అదేంటండి నిన్న మర్చిపోయాను నేనంటే, నాకు కొంచెం బాధలో ఉన్నానమ్మా నేను, అందుకే మీకు నేను ఫోన్ చేయలేకపోయాను అంటే, పోన్లేండి మీరు బాధలో ఉన్నారని చెప్పి నాకు మరుపు వచ్చిందేమో, పర్వాలేదులేండి నేను చూద్దాము అని అనుకున్నాము.
వచ్చినట్టుంది.
అనుకున్న నెక్స్ట్ మంత్ కాకుండా ఆ నెక్స్ట్ మంత్ డిసెంబర్లో రెండు సార్లు వచ్చింది స్వాతి నక్షత్రం.
ఆహా! <laughs> అలా కంప్లీట్ చేసేసుకున్నారు.
<laughs> అసలు చూడండి ఎక్కడైనా అట్లా అట్లా ఇరవై ఎనిమిది రోజు ఇరవై ఏడు నక్షత్రాలే కదమ్మా మనకి.
<laughs> అలా వస్తుందా? అవును.
సో ముప్పై రోజులు కదా, ఆ నెల అలా వచ్చింది. అంటే స్వామి సంకల్పం అంతా.
అలా వచ్చింది.
అప్పుడు నాకు మరుపు రావడము, ఆయన బాధలో ఉండడం, పాప నేను ఫోన్ చేస్తే కాదన్నారు ఆయన, అసలు ఏ పనికైనా చేద్దామమ్మా చేస్తాను అనేవారేమో. నేను అనకుండానే ఆయన కొంచెమన్నా స్వాంతన కలిగేటట్టుగా, డే బై డే మర్చిపోతూ ఉంటాం కదా, బాధను దిగమింగుకుంటాం మర్చిపోకపోయినా కూడా.
ఆ నెలలో రెండు సార్లు చేసేసుకున్నారా?
నేను రెండు సార్లు చేసేసాను. <laughs> ఇంకా అసలు ఎక్కడా ఎప్పుడు అడ్డు రానట్టు కిందే లెక్క అనమాట.
<laughs> ఎప్పుడు టెన్షన్ లేదా మీకు, ఏదైనా అడ్డు వస్తుందా అన్నప్పుడైనా టెన్షన్ పడ్డారా?
ఎప్పుడు అడ్డు రాలేదమ్మా.
పోన్లేండి.
ఆయన చేస్తారు, సంకల్పం తీసుకుంటారు. నాకు కుదిరినా కుదరకపోయినా ఆయనకి ద్రవ్యం అన్నిటికీ నేను అన్నిటికీ ఇచ్చేస్తాను. ఆయన కూడా అంత కేర్ఫుల్గా అన్నీ తెచ్చుకుంటారు. చేసిన వెంటనే ఫొటోస్ పెడతారు, వీడియో పెడతారు, ఒకవేళ నేను నేను వెళ్ళలేకపోతే కనుక.
<chuckles> రైట్ అండి.
సో అట్లా
సో ఈసారి గ్రహణం కూడా వస్తుంది.
అది. సో ఎప్పుడు కూడా గ్రహణ సమయంలో మనం భగవంతుణ్ణి ఎంత ధ్యానిస్తే దానికి వెయ్యి రెట్లు మనకి ఫలితం దక్కుతుంది అనమాట.
ఈసారి
అందుకనే అంటే మామూలుగా మీకు పాజిటివ్ ఎనర్జీకి ఎంతైతే బలం ఉంటుందో నెగటివ్ ఎనర్జీకి కూడా అంతే ఉంటుందని మనం బయటికి వెళ్ళని కారణం కూడా అదే. సో అట్లా మంచి చాలామంది ఉపదేశం కూడా తీసుకుంటారు గ్రహణ సమయంలో. ఉపదేశం తీసుకున్న వాళ్ళేమో మంత్రజపం తప్పకుండా చేస్తారు. ఏమైనా కొన్ని కొన్ని యంత్రాలు అవి ఉంటాయన్నమాట ఆ గ్రహణ సమయంలోనే రాసేవి. అంటే అంత ప్రాశస్తమైన టైం. పూజ చేయంగానే హోమం మాత్రం తప్పకుండా చేస్తాము. ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే తప్పకుండా చేయొచ్చు.
ఎవరైనా ప్రేక్షకుల్లో మా గోత్రనామాలు కూడా చదవండి అంటే చదువుతారా?
చదువుతాం.
ప్రత్యక్షంగా చూడాలి అనుకుంటే అమ్మా?
ప్రత్యక్షంగా చూడాలనుకుంటే ఇంకా ఫేస్బుక్కే మాధ్యమంగా మనం చేయాల్సి ఉంటుంది.
లైవ్ చూపిస్తారు.
లైవ్
ఎవరు ఫేస్బుక్ ఐడి ఏంటి?
ఇస్తాను నేను మీకు. ఇంకా దాన్ని ఇంకా ఆ ప్రోగ్రెస్లోకి వెళ్ళలేదు, ఇప్పుడే ఆ సంకల్పం అనేది వచ్చింది.
కానీ గోత్రనామాలు
ఎలా మనం లైవ్ అనేది చూడగలుగుతామని ఆ గోత్రనామాలు మామూలుగా అయితే మనం అంతా వీడియో తీస్తాం కదా, తప్పకుండా చేసినప్పుడు వీడియో తీసుకుంటాం, అది కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. సో మా గోత్రనామాలు చదివారా లేదా అని కూడా చూసుకోవచ్చు ఎవరైనా కూడా.
అద్భుతం, చూసుకోవచ్చు.
అది <chuckles>
అవును. <laughs> సో అద్భుతం, చాలా మంచి ఆ యజ్ఞంలో ఉన్నారు, <laughs> నిరంతర యజ్ఞంలోనే ఉన్నారు.
<chuckles> స్వామి సంకల్పం అది అంతే.
అంతే అంతే.
మా అట్లా అనుకున్నప్పుడు యాక్చువల్గా ఒక లెవెన్ టైమ్స్ ట్వెల్వ్ టైమ్స్ అనుకున్నాను, సంవత్సరం చేస్తాను అనుకున్నాను.
ఎన్నాళ్ళని అనుకున్నారు మరి మీరు?
చేసిన తర్వాత ఇంకా కంటిన్యూ చేయాలనిపించింది, కంటిన్యూ చేయాలనిపించింది. ఇప్పుడు స్వామి బర్త్డే డేట్ ఎవరు గుర్తుపెట్టుకుంటారు <chuckles> అంతే కదా, మన బర్త్డే అనే వరకల్లా మనం గుర్తుపెట్టుకుంటాం.
<laughs> గుర్తుపెట్టుకుంటాం.
స్వామి కూడా ప్రతి నెల మరి తిరునక్షత్రం అనేది ఉంటుంది. ఆ నక్షత్రంలో స్వామి ఉద్భవించినందుకు ఆ నక్షత్రానికి మనం గ్రాటిట్యూడ్ చూపించాలి, స్వామికి గ్రాటిట్యూడ్ చూపించాలి. సో ఇది ఇలా ఆయనకి గ్రాటిట్యూడ్ చూపించడం అనేది నాకు ఇంట్రెస్ట్ అనిపించింది అనమాట. అంటే హవిస్ అనేది హోమం ద్వారా వెళ్తుంది దేవతలకి కాబట్టి మనం నెలకొకసారి ఆయనకి ఇలా సంకల్పి సంకల్పం చేసుకోవాలి, రెండేళ్లకు ఒకసారి కళ్యాణం చేయాలి అనేది నా సంకల్పం.
రైట్. సో ఇప్పుడు గోత్రనామాలు ఇచ్చుకుని వాళ్ళు గనక ఈ హోమంలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటే ఎలాంటి సమస్యలకి ఇది చెక్ పెడుతుంది అనుకోవచ్చు?
లక్ష్మీ నరసింహస్వామి అనేసరికి మీకు లక్ష్మీదేవి ఆయన ఒళ్ళోనే కూర్చుంటారు.
అవును.
ఆర్థిక సమస్యలకి మెయిన్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఎవరో ఏదో మమ్మల్ని ఏదో నెగటివ్ ఎనర్జీ పాస్ అయింది మాకు, ఇట్లా బ్లాక్ మ్యాజిక్ అని చేతబడి చేసినట్టుగా ఉంది మాకు, డౌట్గా ఉంది అనుకున్న వాళ్ళు కూడా లక్ష్మీ నరసింహస్వామిని ఉపాసించడం చాలా మంచిది. ఎందుకంటే ఇందుగలడు అందు లేడని సందేహము వలదు. ఎక్కడున్నా కానీ ఏ టైంలో ఎలాంటి పొజిషన్లో ఉన్నా కూడా మనల్ని రక్షించగలిగే దైవం లక్ష్మీ నరసింహస్వామిని మనం చెప్పుకోవచ్చు. సో సో అట్లా ఈ బ్లాక్ మ్యాజిక్కి సంబంధించిన నెగటివ్ ఎనర్జీస్కి సంబంధించిన సమస్యలు కూడా తీరుతాయి. ఒక్కసారి హోమం చేసుకుంటేనే తీరిపోతాయి అంటే అది నేను చెప్పలేను. ఒక్కొక్కసారి హోమంలో వాళ్ళ సంకల్పం చెప్పగానే పనులు అవుతాయి కొంతమందికి, కొంతమందికి ఏమో దారి దొరుకుతుంది.
ఇలా చేసుకోవడానికి అనేది అట్లీస్ట్ దారి అనేది దొరుకుతుంది మనకి.
అద్భుతం.
ఇలా అలాంటివి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి, పెళ్ళిళ్ళు కా ఎందుకో అన్నీ బాగానే ఉన్నాయమ్మా కానీ ఎందుకో సంబంధాలు దొ దొరకడం లేదు, సంబంధాలు వస్తున్నాయి అయితే కొన్ని మాకు నచ్చట్లేదు, కొన్ని వాళ్ళకి నచ్చట్లేదు అనుకో అనేవాళ్ళు కూడా ఉంటారనమాట.
కొన్ని వాళ్ళకి నచ్చవు.
ఇట్లా వివాహ సమస్యలకి కానీ దేనికైనా కూడా ఈ లక్ష్మీనరసింహస్వామి హోమం అనేది చాలా బాగా కలుస్తుంది. దాంపత్య సమస్యలకి, మా ఆయన సరిగా మాట ఉండట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా, నా భార్య సరిగా నా మాట వినట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా మీరు చూడండి లక్ష్మీనరసింహస్వామి పెద్దగా ఉంటారు, అమ్మవారు చిన్నగా వచ్చి కూర్చుంటారు.